అనైతికమైన పొత్తు. ఈ పొత్తు చిత్తైపోయింది, ఈ పొత్తు ఫెయిల్ అయిపోయింది. చివరికి ఎట్టా ఉందో తెలుసా? సినిమా సక్సెస్ అయిందని సినిమా నిర్మాత చెప్పుకునే పరిస్థితికి వచ్చింది. అయ్యా మా సినిమా సక్సెస్ అయిందని చెప్పుకుంటారు ఒకసారి ఫెయిల్ అయిన తర్వాత. మా పొత్తు సక్సెస్ అని చంద్రబాబే చెప్పుకుంటున్నాడు, ఎవడో చెప్పుకోవట్లా. పొత్తు సక్సెస్ కాదని ఒకరికొకరు జుట్లు పట్టుకుంటున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, నిరాహార దీక్షలు చేస్తున్నారు, చచ్చిపోతాం అంటున్నారు, కళ్ళమట నీళ్లు పెట్టుకుంటున్నారు. ఇవన్నీ మనం చూస్తున్నాం. నేను ఒకటే చెప్తున్నా, ఈ పొత్తు వల్ల, ఏ పొత్తు వల్ల, ఈ పొత్తు వల్ల కళ్యాణి గారికి క్యాష్ ట్రాన్స్ఫర్ అయింది కానీ మా క్యాస్ట్ ఓటు మాత్రం బాబుకు ట్రాన్స్ఫర్ కాదు. ఇది సత్యం.
క్యాష్ ట్రాన్స్ఫర్ అంటున్నారు, మీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉన్నాయా సార్? అంటే
రసీదులు ఉన్నాయా? రసీదులు ఉన్నాయి.
ఎన్ని ఇచ్చారు సార్ ఇవాళ?
ఏందే ఆధారాలు ఉంటాయంటే అందరికీ తెలిసిన సత్యం అయితే, అందరికీ తెలిసిన సత్యం. రాజకీయాల్లో ఆధారాలు ఉండవు, ఆరోపణలన్నిటికీ ఆధారాలు ఉంటాయా? కాదని చెప్పమానండి. లేకపోతే ఎందుకు ఎందుకు ఆగా ఒక నిమిషం, ఎందుకు లేకపోతే ఎందుకు పొత్తు ఎందుకు? ఎవరిని ముఖ్యమంత్రి చేయడానికి పొత్తు? రాష్ట్రంలోనేమో పవన్ కళ్యాణ్ గారి బ్యాచ్, లేదా మా కాపు సోదరులు Pawan Kalyan C M C M C M అంటుంటే, మరి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు చంద్రబాబు సీఎం సీఎం అంటున్నాడు? చంద్రబాబు అవుతాడా, లోకేష్ అవుతాడా? క్యాష్ కాక ఏమిటి అని అడుగుతున్నా, ప్యాకేజ్ కాక ఏమిటి అని అడుగుతున్నా, చెప్పమనండి. ఏంటి ఇది? ఈ ప్రజాస్వామ్యంలో ఎందుకు పొత్తు వీళ్ళిద్దరికి? వీళ్ళిద్దరికి పెద్ద సిద్ధాంతాలు దగ్గరగా ఉన్నాయా? ఏమైనా చెగువీరాకి ఈయన కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా చెగువేరా సిద్ధాంతంతో వెళ్తున్నాడా? చెప్పమనండి. ఏమి సిద్ధాంతాలు ఉన్నాయి వీళ్ళకి పొత్తులు? కేవలం క్యాష్ కోసమే పొత్తులు, చంద్రబాబును ముఖ్యమంత్రి చేద్దామని ఆశతోనే పొత్తులు. ఈ పొత్తులన్నీ ఫెయిల్ అవుతాయి. జగన్మోహన్ రెడ్డి గారి ముందు ఇవేవి తట్టుకోలేరు వాళ్ళు, చూస్తారు మీరే.